శంకరాచార్యుల ప్రసద్భావే అశనం గరళం ఫణీకలాపో వసనం చర్మ చ వాహనం మహోక్షః. ఓ రోజు శంకరాచార్యుల వారికి శివుణ్ణి నేరుగా దర్శించి ప్రార్థన చేసుకోవాలనిపించింది. కైలాసానికి చేరుకున్నారు. శివుడు పరమానందపడిపోయి మంత రావోయ్, ఎన్నాళ్లకొచ్చావు, కూర్చో అన్నారు. పది నిమిషాలు అవగానే శంకరులు నమస్కరించి వంచాతో ఇప్పుడే వెడతాను అన్నారు. ఏమిటి, చాలా కాలం తర్వాత వచ్చావు, రెండు రోజులుండి వెళ్ళవట్టు కదా.
ఆది, నేను ఇక్కడే ఉంటే స్వామి.
మీరు ఉండేదే శ్మశానంలో కనుక నన్ను కూడా ఓ ప్రక్కన సర్దుకోమంటావు. నువ్వు త్రాగేదే గరళం కనుక నాక్కూడా కొంచెం అదే త్రాగమని ఇస్తావు. నువ్వు కట్టుకునేదే జంతు చర్మం కనుక ఓ చిన్న ముక్క నాక్కూడా ఇస్తావు కట్టుకోమని. నువ్వు తిరిగేదే ఎద్దు మీద కనుక దానిమీద ఎక్కించుకునే అటూ ఇటూ త్రిప్పుతావు నన్ను.
నువ్వు ధరించేవే నాగుపాములు కనుక నేను వేళ్లేటప్పుడు ఓ చిన్న పాముని జ్ఞాపికగా ఇస్తావు.
ఇవన్నీ భరించడం నా వల్ల అవదు స్వామి. కాని నీ పాదాలను సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు స్వామి.
ఎంత అద్భుతంగా ఉంది శంకరుల వేడుకోలు.
ఈ పవిత్ర కార్తీక సోమవారం రోజున అవ్యాజ కరుణామూర్తి పరమేశ్వరుని ఆశీస్సులు అందరికీ లభించాలి.